ఈ కుజుడు దెబ్బతింటే జరిగేది అది. ఓవరీటు, పైల్స్ వస్తాయి, పైల్స్ వస్తాయి, బొబ్బర్లు వస్తాయి ఒంటి మీద. ఇవన్నీ కుజుడు దెబ్బతింటాను. బాగుంటే వాడు పోలీస్ ఆఫీసర్ అవుతాడు, ఐపీఎస్ చేస్తారు, బాగుంటుంది. లేదు సిబిసిఐడిలోకి వెళ్తారు, సిఐడికి వెళ్తారు, సిబిఐకి వెళ్తారు. ఇవంతా కుజుడు భయం. ఇదంతా కూడా కుజుడు బాగుంటేనే మీకు వాహన వ్యాపారాలు బాగుంటాయి. అందుకే కుజుడు నెంబర్ నైన్ అందరూ కూడా ఏమంటారు. అందుకే చూడండి మోటార్ ఫీల్డ్ అంతా కూడా నైన్ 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 నైన్. ఆ నైన్కి ఎంత వేస్తారు? లక్షలు కోట్లు ఖర్చు పెట్టి కొనుక్కుంటారు కారు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు. కానీ అది ఫ్యాన్సీ నెంబర్ అంటారు. అది ఫ్యాన్సీ నెంబర్ కాదు, కుజుడు రూలింగ్. వాహనం బాగుండాలంటే కుజుడు బాగుండాలి, కుజుడు కూడా ఉండాలి. అంటే అందరూ తొమ్మిది తీసుకోమని చెప్పట్లా. మీకు అది పనికి రాకపోతే ఆ తొమ్మిది నెంబర్ అంటే కుజుడు మీ దాంట్లో బాగుండకపోతే యాక్సిడెంట్ చేస్తారు, లేదా అమ్మేస్తారు కారు, ఏదో జరుగుతాయి సంథింగ్. ఇది వదిలిపెట్టండి. ఇప్పుడు బుధుడు బాగాలేదు అనుకోండి, బుధుడు బాగుండకపోతే ఏమవుతుంది? గ్యాస్ ట్రబుల్ వస్తుంది, ఎసిడిటీ వస్తుంది, చర్మ వ్యాధులు వస్తాయి. ఆడవాళ్ళకైతే పింపుల్స్ వచ్చేస్తాయి, మొహం అంతా పాపం వాళ్ళు ఏదో దాన్ని చాలా బాధపడుతుంది, మొహం చూపించడానికి బాధపడతారు ఆడపిల్లలు.